సెట్లు ఇప్పుడు ఎవడ ఆడతాము? బస్సు బిజీ.
ఆడు నేను ఆడుతాను.
అమ్మయ్యా,
ఈ ఆట అయిన తర్వాత
దొంగలు తెలుసు.
యారా?
చూడు సరే.
సరే.
అరే ప్రవిత్, ఇప్పుడు నాది ఇక్కడ పడ్డదిరా. సుభాష్ అది రాజు గారిది చిన్నగా టింగ్ చేశాడు, మళ్ళీ వేసుకున్నాడు. నేను లాస్ట్ వచ్చిన విధంగా నేనే.
అబ్బా, వాచ్ కుర్రాడు నువ్వే.
ఓకే, ఇటే ఇటే.
ఏంట్రా ఏంట్రా?
పెట్టమ్మా. బచ్చలాట ఆడతావా?
రష్మి ఇక్కడ నుంచి లేక
ఆడతాను.
బచ్చ తెచ్చుకో. చిన్న దారాడికి వచ్చా, నేను తెస్తాను ఫోన్.
ఆడుతాను రా.
ఒళ్ళన్నా కొంచెం
అది తీసుకో.
తీగ. నువ్వు జంక్ ఫుడ్ ఎక్కువ తింటావు కదరా. సిక్స్ బ్యాగ్స్ వద్దు.
నీకు పులుసు
మా స్కూల్లో రే, మా స్కూల్లో
ఓకే దిలీప్.
అరే అరే.
వచ్చే ఫస్ట్.